గుజరాత్లోని జామ్నగర్లో అతిపెద్ద మామిడి తోట ఉంది. సుమారు ఆరు వందల ఎకరాల్లో ఉన్న ఈ మామిడి తోట ఆసియాలోనే అతి పెద్దది. ఇంతకీ ఈ మామిడి తోట ఎవరిదో తెలుసా? మన దేశంలోనే ధనవంతుడైన ముఖేష్ అంబానీది. ఈ తోటకు ధీరూభాయ్ అంబానీ లఖీబాగ్ అమ్రాయి అని పేరు పెట్టారు. ఈ తోటలో అడుగడుగునా ఒక చెట్టు, రెండు వందల రకాల మామిడి పండ్లు ఉంటాయి. ఈ మామిడి పండ్ల రుచి అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఇది ఆర్గానిక్ తోట. ఎలాంటి మందులు ఇక్కడ వాడరు. కేవలం ఎరువులనే వాడుతారు. అందుకే ఇక్కడ మామిడి పండ్లకు అంత రుచి. నిజానికి ఈ తోట ఉన్న ప్రాంతం ఒకప్పుడు బంజరు భూమి. జామ్నగర్ రిఫైనరీ చుట్టూ ఉన్న ఈ పాడుబడిన భూములను బాగు చేసి అక్కడ ఈ మామిడి తోటను ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో దీన్ని మొదలుపెట్టారు. ఇప్పుడిది అతిపెద్ద మామిడి తోటగా అవతరించింది. ఆరు వందల ఎకరాల్లో విస్తరించి ఉన్న ఈ తోటలో లక్షా ముప్పై వేలకు పైగా మామిడి చెట్లున్నాయి. దాదాపు రెండు వందల రకాల మామిడి పండ్లను ఇక్కడ పండిస్తారు. ఇందులో భారతీయ రకాలైన కేసర్, ఆల్ఫోన్సో, ఆమ్రపాలి, రత్న, నీలం, సింధుతో పాటు ఫ్లోరిడా నుంచి టామీ ఆట్కిన్స్, కెంట్, ఇజ్రాయెల్ నుంచి లిల్లీ, కీట్, మాయా వంటి అంతర్జాతీయ రకాల మామిడిని కూడా ఇక్కడ పండిస్తున్నారు. ప్రతి ఏటా ఈ తోట ఆరు వందల టన్నుల మామిడి పండ్లను ఉత్పత్తి చేస్తుంది. రిలయన్స్ ఆ పండ్లన్నింటినీ ఆన్లైన్లోనూ తమ దుకాణాల ద్వారా మన దేశంతో పాటు విదేశాలకు కూడా ఎగుమతి చేస్తుంది. దీని ద్వారా ప్రతి ఏటా వంద కోట్ల రూపాయలకు పైగా ఆదాయం లభిస్తుంది. అంతేకాకుండా ఇది చుట్టుపక్కల ప్రాంతాలకు కూడా ఉపాధిని, ఆదాయాన్ని అందిస్తోంది. ఈ తోటలో సాగు కూడా ప్రత్యేకంగా ఉంటుంది. ఇక్కడ దాదాపు ఐదు వందల మంది ఉద్యోగులు పనిచేస్తుంటారు. ఈ తోటలో డీశాలినేషన్, బిందు సేద్యం, ఫలదీకరణం, నీటి సేకరణ వంటి ఆధునిక వ్యవసాయ పద్ధతులు అవలంబిస్తారు. డీశాలినేషన్ అంటే ముందుగానే నీటి నుంచి లవణాలు, ఇతర కలుషితాలు తొలగించటం. అలా శుభ్రం చేసిన నీటిని మాత్రమే ఈ చెట్లకు ఉపయోగిస్తారు. బిందు సేద్యంతో ప్రతి మొక్కకు చుక్కల నీరు అందుతుంది. ఇది నీటి వృధాను తగ్గించడమే కాకుండా పంట నష్టాన్ని కూడా నివారిస్తుంది. ఫలదీకరణంలో రసాయనాలు ఉపయోగించిన ఎరువులను నీటితో కలిపి ఈ చెట్లకు ఇస్తారు. వీటితో పాటు ఇక్కడ సిబ్బంది వర్షపు నీటి సంరక్షణ, పురుగుల మందులు, రసాయనాలు లేని ఎరువులను ఉపయోగించడం వంటి అనేక జాగ్రత్తలు తీసుకుంటారు. వీటన్నింటి కారణంగా ప్రతి పంట ఎటువంటి తెగుళ్లు లేకుండా చాలా రుచికరంగా పెరిగి టన్నుల దిగుబడిని ఇస్తుంది. ఈ చుట్టుపక్కలుండే వారికి ఈ తోటతో ఉపాధి, ఆదాయం లభిస్తుంది. అంతేకాకుండా చాలా మంది రైతులకు, శాస్త్రవేత్తలకు పరిశోధనశాలలాగా కూడా ఉపయోగపడుతోంది. స్థానిక రైతులకు ప్రతి సంవత్సరం సుమారు లక్ష మామిడి మొక్కలు పంపిణీ చేస్తారు. ఆధునిక వ్యవసాయ పద్ధతుల్లో శిక్షణ ఇస్తారు. వారికి ఆదాయ వనరుల్ని చూపిస్తారు. అందువల్ల ఈ మామిడి తోట జామ్నగర్ చుట్టుపక్కల ప్రాంతాల్లో పచ్చదనాన్ని పెంచుతోంది. ఈ మామిడి తోటను నీతా అంబానీ స్వయంగా పర్యవేక్షిస్తారు. ఈ అంబానీ మామిడి తోట పారిశ్రామిక అభివృద్ధితో పాటు పర్యావరణ పరిరక్షణను సమన్వయం చేస్తూ వ్యవసాయ రంగంలో ఒక ప్రేరణాత్మక మోడల్గా నిలుస్తోంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.